Hi viewers, Mohan Babu అన్నప్పుడు నాకు ఒక రెస్పెక్ట్. ఎందుకంటే ఆ మనిషి ఒక డ్రిల్ మాస్టర్ స్థాయి నుంచి Mohan Babu University అని ఒక పెద్ద యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఎదిగాడు. సినీ ఇండస్ట్రీలో కలెక్షన్గా పేరు తెచ్చుకున్నాడు, రాజ్యసభ ఎంపీగా చేస్తున్నాడు. చాలా సందర్భాలలో ఎథిక్స్ గురించి మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. అందుకని నాకు రెస్పెక్ట్. బట్ కొన్ని సందర్భాలలో వీళ్ళు మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి అన్నప్పుడు చా ఏంట్రా ఇలా అన్న ఫీలింగ్ అనమాట. ఇదిగో మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి ఇప్పుడు ఏవైతే ఫిర్యాదులు బయటకు వచ్చాయో అవి చూసినప్పుడు నాకు ఇదే ఫీలింగ్ వచ్చింది. వీళ్ళ మీద ట్రోలింగ్ చేస్తే జనాలు ఎందుకైనా అనిపించింది. మొన్న మధ్య వీడియో చూసా, పాత వీడియోనే. ఇప్పుడు నేను నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నామండి, ఒరే ఒరే అనుకుంటూ ఉంటాం. అది అందరూ ఉన్నారు, గొప్ప సభ, అందులో నా ఫ్రెండ్ని నేను గౌరవంగా సంబోధించాల్సిన సందర్భం అది. నేను మాత్రం వాడు ఇందాక నా దగ్గరికి వచ్చాడు, ఏరా అవునా అన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అంతా ఎలా ఫీల్ అవుతారు? ఎందుకంటే నా ఫ్రెండ్ స్థాయి నాకన్నా చాలా ఎక్కువ సొసైటీలో. బట్ నేను వాడిని ఒరే అంటాను అన్నట్టుగా నేను చూపించుకోవడం అంటే చాలా తప్పు అది. అలా రజనీకాంత్ విషయంలో చేశాడు. పక్కనే ఉన్న చిరంజీవి చెప్పున్నాడు, ఒరే కాదు గారు అని అంటే లేదు లేదు నేను ఇంత అన్నట్టు చూపించుకున్నాడు మోహన్ బాబు. అప్పుడు కింద కామెంట్ చాలామంది పెట్టారండి, వీళ్ళ ఫ్యామిలీని ఒకరినే కదా ట్రోల్ చేసేది ఇందుకే అని చెప్పేసి. సో ఇప్పుడు విషయం ఏంటి, యూనివర్సిటీ మీద ఇప్పుడు ఏవైతే ఫిర్యాదులు బయటకు వచ్చాయో వీళ్ళ భాగవతం అంతా బయటపడిందిరా బాబు, ఇదే కథ. సినిమాలలో వీళ్ళకి వస్తున్న నష్టాలను భర్తీ చేయడానికి విద్యార్థుల మీద ఫీజు రూపంలో బాతున్నారని చెప్పేసి అంటున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఫీజు రియంబర్స్మెంట్ రావాల్సిన బకాయిలు ఏవైతున్నాయో గవర్నమెంట్ నుంచి మాకు రావట్లేదని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పిల్లలతో కలిసి రోడ్డు మీద బైఠాయించి టీడీపీ గవర్నమెంట్ని పడేయటానికి వన్ ఆఫ్ the రీజన్లు అది కూడా ఒకటి. సవా లక్ష అంటారు కదా, ఆ సవా లక్షలు ఇది కూడా ఒకటి. మరి ఇదే మోహన్ బాబు వాళ్ళ అల్లుడేగా జగను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డబ్బులు వచ్చా లేదా నిరసన మరి అప్పుడు ఎందుకు తెలియజేయాలా? సో దారుణంగా ఎవడి రాజకీయ ప్రయోజనం వెనక ఏముండిద్దో ఏంటో తెలియదురా బాబు అన్నట్టు ఆ రోజు పిల్లల్ని ఓ రకంగా రోడ్డు మీద తీసుకొచ్చి ఇబ్బందులు గురి చేశారు. ఇప్పుడు అదే పిల్లలు రోడ్డు మీదకి వచ్చారు. ఎందుకు? మోహన్ బాబు యూనివర్సిటీలో మమ్మల్ని వేధిస్తున్నారు. ఏ రకంగా? మేము ఇంటి దగ్గర నుంచి భోజనం తెచ్చుకుంటామంటే లేదు, మధ్యాహ్నం భోజనం ఇక్కడే చేయాలి, బట్ డబ్బులు కట్టాలి. మీరేమో బస్సుల్లో రమ్మంటారు, బస్ ఫీ అంటారు, తీరా బస్సులో మా ఖాళీలు ఉండమంటే అయినా అందులోనే రావాలి. ఫీజు వచ్చేసి రెగ్యులేటర్ కమిషన్ ఒకటి ఉండింది కదా, దాని ప్రకారం మీరు ఫీజులు వసూలు చేయాలంటే లేదు మా దగ్గర ఇంతే ఫీజు. అది కూడా మళ్ళీ ట్యూషన్ ఫీజు, బిల్డింగ్ ఫీజు, భవిష్యత్తు ఫ్యూచర్ మీద కూడా ఫీజు. అక్కడ మన్నటువంటి లెక్చరర్స్ మరలా ఇన్ టైంలో జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు మళ్ళీ కోర్టుని అప్రోచ్ అవ్వటం. కొంతమంది ఏకంగా అకాడమిక్ స్టార్ట్ రెండు నెలలు అయింది వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు. పేరెంట్స్ ఇదేంటని చెప్పి అడగడానికి వెళ్తే బౌన్సర్లతో దాడి అంట. పిల్లలు రెండు గట్టిగా క్వశ్చన్ ఇస్తే బౌన్సర్లతో దాడి అంట. ఏంది ఇది?
సో ఇప్పుడు నేనేమంటున్నానంటే మోహన్ బాబు ఇన్నాళ్ళు ఆయన అనుకున్నది మొత్తం సాగింది, బట్ ఇప్పుడు అలా లేదు. మేబీ ఇది నాకు అనిపిస్తుంది ఏ రకంగా అంటే, అధికారంలో ఉన్నవాళ్ళు గతంలో ఎవరైతే వీరిని ఇబ్బందులు గురి చేశారో వాళ్ళు ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతారని చూస్తారు, దొరికారంటే మూసేస్తారు. నాకు అనిపిస్తుంది, ప్యూర్లీ నాకు అనిపిస్తుంది అంతే. ఆల్రెడీ మోహన్ బాబు యూనివర్సిటీలో ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారు, ఎవరైనా ఏంటిదని క్వశ్చన్ చేస్తే వాళ్ళ మీద బౌన్సర్తో దాడి చేపిస్తున్నారు, ఫ్యాకల్టీస్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. సో ఇవన్నీ మూమెంట్లో ఈ All India Council for Technical Education A I C T E దానికి ఫిర్యాదిస్తే పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళు, and State Higher Education Council దానికి ఫిర్యాదిస్తే, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఫిర్యాదిస్తే ఆఫీసు చర్యలు తీసుకుంటారుగా, ఇన్స్పెక్షన్కి వెళ్తారుగా, నాక్ గుర్తింపు కూడా ఉందిగా దానికి, సో వాళ్ళు కూడా వస్తారుగా. ఇంతమంది ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు, ఇంతమంది లెక్కలు తీసినప్పుడు ఆబ్వియస్లీ అక్కడ ఫీజులు కనుక ఎక్కువగా కలెక్ట్ చేస్తూ ఉన్నా గుర్తింపు రద్దే అవకాశం ఉండొచ్చు. అండ్ అక్కడ ఉన్న ఇంటిలో శాలరీస్ ఇవ్వకపోతున్నప్పుడు మోహన్ బాబు పెనాల్టీ పడే అవకాశం ఉండొచ్చు. అండ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద బౌన్సర్ దగ్గర దాడి చేయించినట్టయితే పేరెంట్స్ మీద, స్టూడెంట్స్ మీద కేసు అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పంతొమ్మిది వందల తొంభై రెండులో స్టార్ట్ అయిన శ్రీ విద్యానికేతను రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి మోహన్ బాబు యూనివర్సిటీగా మారింది. కేజీ టు పీజీ, చిన్న పిల్లల నుంచి డాక్టర్ల వరకు, నర్సుల వరకు, ఇంజనీర్ వరకు అన్ని రకాలుగా అందులో ఉన్నాయి అన్నమాట కోర్సులు. సో అటువంటిది ఈరోజు మోహన్ బాబుకు సంబంధించి ఈ పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మొత్తం చెక్ చేస్తా పోతా ఉంటే, పిల్లలు కూడా చెప్తున్న విధానం మొత్తం చూస్తూ పోతా ఉంటే దీనికంటూ ఒక ఎండ్ కార్డు పడాలి, ఇప్పటికైనా ఈ మోహన్ బాబుని అడ్డుకోవాలి అన్నట్టు వాళ్ళంతా తీర్మానించుకున్నట్టు నాకు అర్థమవుతుంది. అండ్ రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే మోహన్ బాబు యూనివర్సిటీ గుర్తింపు రద్దు అవ్వచ్చు. లేదు అన్నప్పుడు గవర్నమెంట్ ఒక కమిటీ ఫామ్ చేసి అక్కడ అవతకలు అన్నింటి మీద కనుక లూపోల్స్ అని కూడా బయట పెట్టినట్టయితే అప్పుడు మోహన్ బాబు జైలుకు కూడా వెళ్ళవచ్చు. There is a possibility, chancellor ఆయనే. సో మొత్తంగా దేనికి నాకు టైం రావాలి అంటారు, ఇప్పుడు టైం వచ్చింది. మోహన్ బాబు చెప్పే కబుర్లకి చేస్తున్న పనులకి ఎంత డిఫరెన్స్ ఉందో తెలియటానికి. లేదు వాళ్ళు వాంటెడ్గా నా మీద ఈ రకం చేస్తానని చెప్పేసి మోహన్ బాబు అంటాడా, విత్ ఆధారాలతో ముందుకు వస్తే హ్యాపీగా నేనే ఆయన పొగుడుతూ వీడియో చేస్తాను.